PCL joint venture కంపెనీకి సంబంధించి cm ramesh ఫోర్జరీ చేసి అక్షరాల 450 కోట్లు కొట్టేశారని కావూరి భాస్కర్ ఆరోపిస్తున్నారు. ఈ ఫోర్జరీ కేసుకు సంబంధించి సెంట్రల్ క్రైమ్ స్టేషన్కు వచ్చి మరీ తన స్టేట్మెంట్ ఇచ్చారు. అసలేంటి ఈ గొడవ అంటే?
నా పేరు భాస్కర్ కావూరు. కావూరు సాంబశివరావు గారికి సంబంధించిన, ఆయన 66లో మొదలుపెట్టిన బిజినెస్ సంబంధించిన వ్యవస్థ, దానికి నేను ఆథరైజ్డ్ రిప్రజెంటేటివ్. దానికి సంబంధించి నా సిగ్నేచర్స్ ఫోర్జరీస్ చేసి డాక్యుమెంట్స్ ఫ్యాబ్రికేట్ చేశారని ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాను జూబ్లీ హిల్స్లో. తర్వాత అది సెంట్రల్ క్రైమ్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేశారు. వారు నన్ను విట్నెస్గా పిలిచారు. నేను స్టేట్మెంట్ ఇచ్చాను. ఫోర్జరీ ఫ్యాబ్రికేషన్ చేశారు చింతకుంట cm ramesh, ఇంకొక ఆయన, ఇద్దరు కూడా. దానికి స్టేట్మెంట్ ఇచ్చాను ఇవాళ.